ప్రస్తుతం ప్రపంచం చూపు అంతా Hyderabad వైపే ఉంది. ఎందుకంటే ప్రపంచం నలుమూలల నుంచి అందగత్తలంతా ఇక్కడికి వచ్చి అందరూ తెగ సందడి చేస్తున్నారు. వారి అందాల ఆరబోతలతో Hyderabad నగరం మరింత సుందరంగా తయారైంది. ఈ సుందరాంగులంతా వారి దేశాలలో ఏం తింటారో మనకు తెలియదు, కానీ ఎక్కడ మాత్రం తెలుగు వంటకాలని చాలా ఇష్టంగా లాగించేస్తున్నారు. అక్కడ వారు ఆరగించే భోజనానికి మనకు చాలా తేడా ఉంది. వారందరూ సంతృప్తిగా భుజించేలా మన సంప్రదాయ వంటకాలను వారికి నచ్చేలా వడ్డిస్తున్నారు. గచ్చిబౌలిలోని ప్రైడెంట్ హోటల్లోని షెప్పులు మన గ్రామీణ ప్రాంతాల్లో అత్యంత ఇష్టమైన వంటకం పచ్చి పులుసుతో మొదలుకొని హైదరాబాదీ బిర్యానీ వరకు అన్నిటినీ తయారు చేస్తున్నారు. దక్షిణ భారత సంప్రదాయ వంటకాలైన కేరళ అప్పం, గుజరాతీ, రాజస్థానీ వంటకాలు తయారు చేస్తున్నారు. Hyderabad బిర్యానీకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ప్రపంచంలోని అన్ని ప్రాంతాల నుంచి Hyderabad వచ్చిన వారు ఇక్కడి బిర్యానీ తినకుండా ఉండలేరు. అలాగే గోదావరి జిల్లాల చేపల పులుసు ఎంతో పేరు ఉంది. మాంసాహారం తినేవారికి చేపల పులుసుని ఎంతో రుచిగా తయారు చేసి ఆత్మీయంగా వడ్డిస్తున్నారు. ఈ సుందరీమణుల్లో ఎక్కువ శాతం మంది Hyderabad బిర్యానీతో పాటు చేపల పులుసును ప్రత్యేకంగా ఆర్డర్ చేసి మరీ ఆరగిస్తున్నారు. గోదావరి జిల్లాల నుంచి ప్రత్యేకంగా మంచి ఖరీదైన చేపలను తీసుకువచ్చి వీటితో ఘుమఘుమలాడే చేపల పులుసు తయారు చేస్తున్నారు. Hyderabad బిర్యానీకే గోదావరి చేపల పులుసుకు అందగత్తెలంతా ఫిదా అయిపోతున్నారు. ఈ రెండింటినీ వారు కొంచెం ఎక్కువగానే తింటున్నారు. వారి దేశాల వంటకాల కంటే మన తెలుగువారి సంప్రదాయ వంటకాలు అయిన పప్పుచారు, పచ్చి పులుసు, చేపల పులుసు, మటన్ కీమా, చికెన్ ఫ్రై ను ఇష్టంగా తింటున్నారు. ప్రత్యేకంగా చేతులతో చేసే పిజ్జాలు కూడా ఎక్కువగా తింటున్నారు. కెనడా బ్యూటీకి నచ్చిన వంటకాల కోసం తన తల్లికి ఫోన్ చేసి మరి మెనూ రూపొందించమని కోరడం విశేషం. వారి అభిరుచికి తగ్గట్టుగా పసందైన వంటకాలు తయారు చేసి అందిస్తున్నారు. ప్రపంచ సుందరిమణులు ఏ వంటకం అడిగినా చిటికిలో తయారు చేసి ఇస్తున్నారు. ప్రతినిత్యం నలభై మంది షేప్లు ట్రైడెంట్ హోటల్లో ఏ సమయమైనా వారి కోసం అందుబాటులో ఉంటున్నారు. వారంతా అంతర్జాతీయంగా అన్ని రకాల వంటకాలు చేయడంలో నిష్ణాతులు. మెను ఎప్పటికప్పుడు నిత్యం నూతనంగా ఉండేలా సుందరాంగుల అభిరుచికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేస్తున్నారు. అత్యంత ప్రపంచ స్థాయి ప్రమాణాలతో వంటకం తాజాగా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ముఖ్యంగా తెలుగువారి వంటకాల్లో సాధారణంగానే కారం, మసాలా, ఘాటు ఎక్కువగా ఉంటుంది. అమ్మో కారం అంటూ ఘాటు తగ్గించమని కొంతమంది సుందరిమణులు ముందుగానే చెప్పేస్తున్నారు. మనకంటే ఈ కారం మసాలాలు ఎక్కువగా తినడం అలవాటు. పాపం వారికి అలవాటు లేదు. వీటితో కూడిన వంటకాలు ఈ సుతి మెత్తని అమ్మాయిలు తినడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రతి బ్యూటీకి ప్రత్యేక మెనూ రూపొందించారు. ఎందుకంటే వారి మానసిక ఆరోగ్యంతో పాటు గట్ అంటే జీర్ణ వ్యవస్థ సరిగా ఉండటం చాలా ముఖ్యం. ఈ క్రమంలో ఇలాంటి ఇబ్బందులు తలెత్తిన పోటీలో పాల్గొనడం ప్రశ్నార్థకంగా మారుతుంది. దీనిని దృష్టిలో పెట్టుకుని ఎంతో ప్రత్యేక శ్రద్ధతో వంటకాలు తయారు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ అందగత్తెలంతా తెలుగువారి ప్రత్యేక వంటకాలేనా Hyderabad బిర్యానీకి గోదావరి జిల్లాల చేపల పులుసు ఫిదా అయిపోవడం విశేషం. అందమంటే బాహ్య సౌందర్యం మాత్రమే కాదు, అందమంటే ఆరోగ్యం. నిజానికి అందంగా ఉన్న అమ్మాయిలు ఆరోగ్యంగా ఉంటారు. అలాంటి అమ్మాయిలు ఏది పడితే అది తినరు. అందుకే ఈ ముద్దుగుమ్మలు కారం, మసాలాలు తక్కువగా తింటుంటారు. ఇందులో ఆరోగ్య కోణం కూడా ఉంది. కారం మసాలాలు ఎక్కువగా తినేవారికి అనేక జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశముంది. మొదట్లో బాగానే ఉంటుంది. కానీ తరచుగా ఇది తింటుంటే ఆహారం సరిగాని జీర్ణం కాక విరోచనాలు పట్టుకుంటాయి. కడుపులో అల్సర్ అంటే జీర్ణాశయ పుళ్ళు ఏర్పడతాయి. ఒక్కొక్కసారి ఈ అల్సర్లు ప్రమాదకరంగా పరిణమించే అవకాశం కూడా ఉంది. అందుకే ఈ బ్యూటీలు కారం, మసాలా పదార్థాలకు దూరంగా ఉంటారు.
ప్రాచీన భారతీయ ఋషుల కోణంలో ఆరోగ్యం అంటే ప్రశాంతమైన మనసు, ఆరోగ్య శరీరం. వీటికి ఆవల ఆత్మానందం కలిసి ఉంటేనే నిజమైన ఆరోగ్యం. ఈ ఆరోగ్యంలో అత్యంత కీలకమైనది షడ్రుచులతో కూడిన ఆహారం. తీపి, ఉప్పు, పులుపు, చేదు, వగరు, కారం వాడకంలో సమపాలలో ఉండడం వలన ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. వీటిని అర్థం చేసుకుంటే రోగాలు మన దరిదాపుల్లో కూడా రావు. అందగత్తెల జీవనశైలిలో నిజమైన ఆయుర్వేదం దాగి ఉంది.
మీరు కూడా అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారంలో కారం, మసాలాలను బాగా తగ్గించండి.